హాయ్ ఫ్రెండ్స్, అందరూ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. నన్ను ఏం అడుగుతున్నారంటే, సార్ నేను BCA category sir, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తుందా? లేకపోతే నేను BC B category sir, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తుందా? లేకపోతే నేను SC candidate sir, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తుందా? లేకపోతే నేను OC category sir, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, జాబ్ వస్తుందా? నేను ST category sir, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తుందా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు నన్ను. అయితే మీరందరూ కూడా ఎవరో కట్ ఆఫ్ మార్క్స్ అవన్నీ కూడా ఎంత వస్తుంది అనేది చెప్పలేమన్నమాట. కానీ మీకు జాబ్ వస్తుందో రాదో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను అనమాట. అంటే చెప్పడం అంటే మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. అంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ఎలాగా నాకు జాబ్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు డైరెక్ట్గా మీరు చెక్ చేసుకోవచ్చు. అదేంటంటే కట్ ఆఫ్ మార్కుని బట్టే ఉంటుందన్నమాట. మీకు కట్ ఆఫ్ మార్కుని బట్టి మీకు జాబ్ వస్తుందా రాదనేది ఉంటుంది. కానీ పోయిన DSCకి, 2018 DSCకి ఇప్పుడు DSCకి పోస్టులకి క్యాలిక్యులేషన్ చేసుకొని మనకి ఇప్పుడున్న పోస్టులకి అప్పుడున్న వచ్చిన మార్క్స్కి జాబ్ వచ్చిందో రాలేదో, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయో క్యాలిక్యులేషన్ చేసుకొని మనకు డైరెక్ట్గా జాబ్ వస్తుందో రాదో కూడా డైరెక్ట్గా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అది ఎలాగంటే రోస్టర్ లిస్ట్ నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి చివరి వరకు. మీకు ఎలాగ అసలు మనం ఎలా చేస్తే మనకి తెలుసుకోవచ్చు. అంటే హోప్స్, అంటే జస్ట్ హోప్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్ మనకు తెలియదు, మెరిట్ లిస్ట్ కూడా వచ్చిన తర్వాతే మనకు తెలుస్తుంది అనమాట. అందుకని కొద్దిమంది చాలామంది కట్ ఆఫ్ మార్క్ ఇంత ఇంత అని చెప్తున్నారు అనమాట. అదేంటంటే మీరు హోప్స్కి వెళ్ళిపోయి ఆ టైంలో రిలీజ్ అయిన తర్వాత చాలా బాధపడతారనమాట. అందుకని ఎవ్వరు కూడా హోప్స్ పెట్టుకోకండి. నార్మలైజేషన్లో తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే దీని మీద కోర్టులో కేసులు కూడా వేయడం జరిగింది చాలామంది. అయితే మీరేంటంటే బాగా హోప్స్ పెట్టుకోకండి. నాకేంటి 65 వచ్చాయి, నాకు పక్కాగా జాబ్ వస్తుంది, లేకపోతే 69 వచ్చాయి, నాకు పక్కాగా జాబ్ వస్తుంది, 72 వచ్చాయి, నాకు పక్కాగా జాబ్ వస్తుంది అనేది మీరు మైండ్కి తీసుకోకండి. ఎందుకంటే నార్మలైజేషన్ దేవుడు ఎటు కరుణిస్తే అటు జాబ్ వస్తుంది అనమాట. అందుకని అది కట్ ఆఫ్ మార్కు నార్మలైజేషనే డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే యాడ్ అవ్వాలన్నా మైనస్ అవ్వాలన్నా నార్మలైజేషన్ ఫార్ములా ద్వారా కాబట్టి ఇవనేది ఫైనల్ మార్క్స్ కాదు. మీకు వచ్చినవి ఫైనల్ మార్క్స్ కాదు. మీకు వచ్చే ఏంటంటే ఫైనల్ మార్క్ వాడు నార్మలైజేషన్ చేసిన తర్వాత వాడు డిసైడ్ చేస్తాడు. ఈరోజు ఎగ్జామ్ మీకు మీరు అనుకోవచ్చు నాకు 13వ తారీఖు కష్టంగా వచ్చిందని మీరు అనుకోవచ్చు. కానీ డిసైడ్ చేసేది ఫార్ములా.
ఆ ఫార్ములా డిసైడ్ చేస్తుంది ఏ రోజు కష్టంగా వచ్చిందో, లేకపోతే అధికారులు డిసైడ్ చేస్తారు ఏ రోజు కష్టంగా వచ్చిందో. వారు డిసైడ్ చేసి వారు ఏం చేస్తారంటే కష్టంగా వచ్చిన దానికి కొంత మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది, ఈజీగా వచ్చిన దానికి కొన్ని మార్క్స్ లెస్ చేయడం జరుగుతుంది అన్నమాట. అందుకని ఎవరు కూడా ఈ మార్క్స్ చూసి ఎవరు కూడా హోప్స్ పెట్టుకోకండి. అంటే మీకు ఏంటంటే కొద్దిమంది అంటే నాకు 65 మార్క్స్ వచ్చాయని చెప్పేసి నాకు పక్కాగా జాబ్ వస్తుందని చెప్పేసి కొద్దిమంది ఆల్రెడీ చీరలు కొనుక్కోవడం, నేను జాయిన్ అయిపోతాను చీరలు కొనుక్కోవడం ముందుగానే హోప్స్ పెట్టుకొని కొద్దిమంది చేస్తున్నారు. కానీ ఏంటంటే నార్మలైజేషన్లో ఎటువైపు వెళ్తుందో తెలియదు. అలాగే ఈ DSC exam చాలా అవకతవకలు అంటే మెయిన్స్ ఏంటంటే రెస్పాన్స్ షీట్లో వేలల్లో ప్రతి ఒక్కరికి ప్రాబ్లం జరిగింది, అన్యాయం జరిగింది. వాళ్ళందరూ కోర్టులకు వెళ్తున్నారు. అలాగే నార్మలైజేషన్ ఒకే పేపర్ పెట్టమని కోర్టులకు వెళ్తున్నారు. అలాగే CBSE వాళ్ళు వెళ్తున్నారు. అలాగే రకరకాల ఇష్యూలో అందరూ వెళ్తున్నారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఎవరూ హోప్స్ పెట్టుకోకండి. మీకు వచ్చిన మార్క్స్ని బట్టి మీరు ఓకే ఫైనల్ లిస్ట్ వస్తే మనకి ఏంటనేది ఆలోచించండి తప్ప మీరు బాగా మైండ్కి తీసుకోవద్దు అనమాట. అయితే ఈ వీడియోలో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఇక్కడ ఏం చేస్తారంటే DSC అని ఎంటర్ చేయండి. DSC అని ఎంటర్ చేసిన వెంటనే మనకేమొస్తుందంటే కిందకి స్క్రోల్ చేస్తే మనకి DSC website కనపడుతుంది అనమాట. అయితే దీన్ని ట్యాప్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. కిందకి అలాగా స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్తే ఇలాగ కిందకి వెళ్ళండి, అలాగే కిందకి వెళ్ళండి. వెళ్తే మీకు ఇక్కడ పోస్ట్ వేకెన్సీస్, అలాగే పోస్ట్ వేకెన్సీస్ అని ఉన్నాయి కదా, దీంట్లో కాదు పోస్ట్ వేకెన్సీ స్కూల్ ఎడ్యుకేషన్ అని బ్రాకెట్లో ఉంది చూసారా, దీని మీద ట్యాప్ చేయండి. పోస్ట్ వేకెన్సీ స్కూల్ ఎడ్యుకేషన్ అనే దాని మీద మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇలా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇలా ఓపెన్ అయిపోతుంది. అంటే ఇది ఏంటంటే రోస్టర్ లిస్ట్ అనమాట. అంటే మీకు అన్నీ అంటే ఏంటి, మీకు SGT, SA, తర్వాత PET అన్నీ ప్రతి ఒక్కడు కూడా రోస్టర్లో క్యాస్ట్ వైజ్ అంటే కేటగిరీ వైజ్ మనకి మొత్తం కూడా ఆ రోస్టర్ పాయింట్, ఆ రోస్టర్లో మొత్తం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు డిస్టిక్ చూసుకుందాం. కర్నూలు డిస్టిక్ లాస్ట్ 13 ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తాను నేను. దాని మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే రోస్టర్ లిస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. డౌన్లోడ్ అయింది. రోస్టర్ లిస్ట్ అనేది నాకు డౌన్లోడ్ అయిపోయింది అనమాట. ఓకేనా? డౌన్లోడ్ అయిపోయి అది మనకి మన స్టోరేజ్లో స్టోరేజ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీరు బ్యాక్ వెళ్ళేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్లో ప్రతి ఒక్కళ్ళ ఫోన్లో ఉంటుందన్నమాట, ప్లే స్టోర్ అని ఉంటుందన్నమాట. ప్లే స్టోర్ అంటే ఏంటంటే మీరు ఏదన్నా యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఈ ప్లే స్టోర్ నుంచి మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే మనకి ఇప్పుడు ఒక యాప్ కావాలి కాబట్టి ఆ యాప్ కావాలంటే ప్లే స్టోర్ మీద క్లిక్ చేయండి. ప్లే స్టోర్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ GROK Grok మీద క్లిక్ చేశాను, ఇలా వస్తుంది అనమాట. అంటే ఆల్రెడీ నేను ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఓపెన్ అని కనిపిస్తుంది. మీరు ఒకవేళ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఇన్స్టాల్ అని కనిపిస్తుంది. మీరు ఏం చేయొచ్చు అంటే అక్కడ ఇన్స్టాల్ చేయొచ్చు అనమాట. తర్వాత ఇంకొక యాప్ ఏంటంటే చాట్ GPT. నేను కూడా ఆల్రెడీ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఓపెన్ అని కనిపిస్తుంది. మీరు ఒకవేళ డౌన్లోడ్ చేసుకోకపోతే మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఇన్స్టాల్ అని కనిపిస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీ ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ వెళ్ళి మన ఫోన్లోకి అది ఇన్స్టాల్ అయ్యిందో అవ్వలేదో చూసుకోవాలి. చూసారా, అయ్యింది. ఇక్కడ చూసారా, చాట్ జీపీటీ అయ్యింది, అలాగే గ్రోక్ కూడా అయ్యింది, రెండు కూడా అయ్యాయి అన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే చాట్ జీపీటీ ట్రై చేస్తాను. చాట్ జీపీటీ ట్రై చేస్తానంటే ఫైల్ తీసుకుంటాను నేను. దీని మీద క్లిక్ చేసి ఫైల్లోకి వెళ్తే ఇదిగో ఇలా కిందకి వెళ్తే నేను ఆల్రెడీ ఇందాకలో మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా రోస్టర్ లిస్ట్, ఇదిగండి కర్నూలు రోస్టర్ లిస్ట్. దీని మీద క్లిక్ చేస్తే ఆ రోస్టర్ లిస్ట్ ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. తర్వాత నేను ఇందాక కొంత మ్యాటరు టైప్ చేసుకున్నాను అనమాట. అంటే ముందుగానే కొంత మ్యాటర్ టైప్ చేసుకున్నాను, దాన్ని ఇక్కడ నేను పేస్ట్ చేస్తాను. పేస్ట్ చేశాను. మ్యాటర్ ఏంటంటే, హాయ్, నా పేరు రవి, నేను 2025 DSC exam రాశాను, నాకు 78 మార్క్స్ ఫైనల్గా వచ్చాయి, నేను BCA కేటగిరీకి చెందినవాడను, పై రోస్టర్ ఆధారంగా నాకు జాబ్ వస్తుందా రాదా క్లియర్గా చెప్పు. 2018 DSC పోస్టుల ఆధారం చేసుకొని నాకు జాబ్ వస్తుందా రాదా, 2025 ఈ 2025 DSCలో నాకు జాబ్ వస్తుందా రాదా తెలుగులో చెప్పు అని చెప్పేసి మీరు ఈ మ్యాటర్ అంతా టైప్ చేసుకోవాలన్నమాట. ఫైల్ పైన తీసుకొని మీకు ఇంకా 2028 మీ జిల్లాకు సంబంధించి 2018 రోస్టర్ లిస్ట్ ఉంటే అది కూడా అప్లోడ్ చేయండి. ఇక్కడ రెండు అప్లోడ్ చేసి ఎంటర్ అనండి, ఇక్కడ క్లిక్ చేయండి. అంతే, మీకు క్లియర్ కట్గా మీకు క్లియర్గా చూపిస్తుంది అనమాట.
హాయ్ రవి, హాయ్ రవి గారు, మీరు 2025 DSC SGT exam Kurnool district రాశారని, 78 మార్క్స్ వచ్చాయని, మీరు బీసీఏ కేటగిరీకి చెందినవారు, మీకు ఉద్యోగం వస్తుందా రాదనే ప్రశ్నకి ఈ రోస్టర్ ఫైల్ ఆధారంగా క్లియర్గా వివరిస్తాను. బీసీఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి ఇదిగోండి. Local body 91, 22, municipal local 2, everything ప్రతి ఒక్కటి కూడా టోటల్ బీసీఏ పోస్టులు 118 పోస్టులు ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు ఇచ్చిన రోస్టర్ ఆధారంగా ఇది ఏంటంటే క్యాలిక్యులేషన్ చేసుకుంటుంది. అలాగే మనకి 2018 కట్ ఆఫ్ మార్క్ కూడా అది క్యాలిక్యులేషన్ చేసుకుంటుంది. 2018లో కర్నూలు జిల్లా బీసీఏ కట్ ఆఫ్ మార్కు సుమారుగా 75 నుంచి 80 మార్కుల మధ్య ఉండేవి. మీకు 78 మార్కులు వచ్చినందున మీ స్కోర్ కట్ ఆఫ్ మార్క్ రేంజ్లో ఉంది. BCA male or female 78 marks plus Kurnool district, మీకు ఉద్యోగం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అది రోస్టర్ సైకిల్ పొజిషన్ ఆధారంగా మార్క్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే అండి, అంటే జాబ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. మీరు ఫిమేల్ అయితే ఇంకొంచెం ఎక్కువ అవకాశం ఉంటుంది, ఒకటో రౌండ్లోనే వచ్చేస్తుందంట. అలాగే ఈడబ్ల్యూఎస్ కానీ అలాగా ఫైనల్ నార్మలైజేషన్ ప్రాసెస్ని బట్టి కూడా మనకి ఆధారపడి ఉంటుందని క్లియర్గా చాట్ జీపీటీ చెప్తుందన్నమాట. మీరు ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరినో అడగనక్కర్లేదన్నమాట. మీరు డైరెక్ట్గా రోస్టర్ని డౌన్లోడ్ చేసుకోవడం, మీ డీటెయిల్స్ అన్నీ కూడా చాట్ జీపీటీలో ఎంటర్ చేసి ఆ ఫైల్ ఎంటర్ చేస్తే మీకు జాబ్ వస్తుందో రాదో క్లియర్గా చెప్తుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు కదా, అందుకని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇది మీకు యూస్ఫుల్గా ఉంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. Chat జీపీటీలో కూడా ట్రై చేస్తాను అనమాట. చాట్ జీపీటీలో కూడా ఏం చేస్తానంటే ఫస్ట్ ఆ ఫైల్కి వెళ్తాను. ఇక్కడ ఏం చేస్తానంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకు అడుగుతుంది అనమాట. సేమ్ అక్కడలాగే ఫైల్ అంటే ఆల్రెడీ ఫైలు మనం ఇందాకలా డౌన్లోడ్ చేసింది ఉంది కదా కర్నూలు, దాన్ని ఇక్కడ తీసుకుంటాం. తీసుకొని కింద మ్యాటర్ అక్కడ పెట్టింది ఇక్కడ కాపీ చేస్తాను అనమాట. సేమ్ ఇప్పుడు ఇది ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తుందో చాట్ జీపీటీ అనేది కూడా మనం చూసుకోవచ్చు అనమాట.
బీసీఏ కేటగిరీకి అలాగే కర్నూలు జిల్లాకి సంబంధించినట్లు కనిపిస్తుంది. మీకు జాబ్ వస్తుందా లేదనేది అంచనా వేయాలంటే మనం మూడు ముఖ్యమైన విషయాలను చూడాలి. ఇదిగండి, వేకెన్సీ టైప్ బీసీఏ పోస్టులు లోకల్లో 91, ఓపెన్లో 22, టోటల్ 113. అంటే కర్నూలు జిల్లాలో బీసీఏ కేటగిరీకి మొత్తం 113 పోస్టులు ఉన్నాయన్నమాట. అయితే 2018 DSC కర్నూలులో బీసీఏ జనరల్ మేల్ కేటగిరీలో ఎస్జిటి కటాఫ్ సుమారు 75 నుంచి 78 మధ్య ఉండేది. కాబట్టి ఆ గణాల ఆధారంగా మీకు మంచి ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసారా, క్లియర్గా ఇచ్చాడు చాట్ జీపీటీ వాడు, క్లియర్గా ఇచ్చాడు మీకు. మీకు ఛాన్స్ ఉందని చెప్తున్నాడు అనమాట క్లియర్గా. కేటగిరీ బీసీఏ మహిళ రిజర్వేషన్ ఉంటే ఛాన్స్ ఇంకాస్త పెరుగుతుంది. అలాగే ఈ మాస్క్ పోటీ ఎక్కువ లేకుంటే లేదా మెరిట్లో ఉన్నా సరిపోతే మీకు కన్ఫామ్గా జాబ్ వచ్చే అవకాశం ఉంది. అందుకని మీరు ఏం చేస్తారంటే చాట్ జీపీటీలోనే ట్రై చేయండి. చాట్ జీపీటీలో ట్రై చేస్తే మీకు క్లియర్గా చెప్తుంది అనమాట, మీకు జాబ్ వస్తుందా రాదా అని. Thank you.